భారతదేశ వ్యాప్తంగా పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్న విషయం తెలిసిందే. ఎన్నికల హడావుడి కొనసాగుతూ ఉంటే మరోవైపు మొదటి 4 విడతల్లో ఎలక్షన్స్ జరిగిన రాష్ట్రాల్లో ఫలితాల గురించి ఆలోచన. మరో విడత ఎన్నిక జరిగితే ఎన్నికల ప్రక్రియ పూర్తిగా ముగిసిపోతుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా 5 విడతలలో పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ఆంధ్ర రాష్ట్రం తరహా మరికొన్ని రాష్ట్రాల్లో పార్లమెంట్ ఎలక్షన్స్తో అసెంబ్లీ ఎన్నికలు కూడా కలిపి జరిగాయి. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 400 సీట్లు గెలవాలనే లక్ష్యంతో బీజేపీ పార్టీ ముందుకు వెళ్తున్న విషయం తెలిసిందే. ఆ దిశగా సక్సెస్ కూడా అవుతోంది బీజేపీ. ఇలాంటి నేపథ్యంలో బీజేపీ పార్టీకి చెందిన ఓ ప్రముఖ సర్వే సంస్థ తమ సర్వే లెక్కలను బయటపెట్టింది. ఈ సర్వే లెక్కల ప్రకారం కాంగ్రెస్కు అలాగే గులాబీ పార్టీ ఇటు వైసీపీ పార్టీకి ఊహించని షాక్ ఇచ్చేలా చేస్తున్నాయి. ఈ సర్వే లెక్కలు ఒకసారి పరిశీలిద్దాం. కేంద్రంలో కేవలం బీజేపీ పార్టీకి 316 సీట్లు వస్తాయట. ఎన్డీఏ కూటమి ఓవరాల్గా 369 సీట్లు వరకు వెళ్లే ఛాన్స్ ఉందని ఈ సర్వే వెల్లడించింది. ఇక కాంగ్రెస్ పార్టీకి గతంలో కంటే 7 సీట్లు తగ్గుతాయని, 42 సీట్ల వరకు కాంగ్రెస్కు వచ్చే ఛాన్స్ ఉందని ఈ సర్వే సంస్థ స్పష్టం చేసింది. ఇక ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో వైసీపీ అలాగే గులాబీ పార్టీలకు ఈ సర్వే సంస్థ ఊహించని షాక్ ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రంలోని బీజేపీ పార్టీకి 11 ఎంపీ స్థానాలు వస్తాయట. కాంగ్రెస్ పార్టీకి 5 సీట్లు మాత్రమే వస్తాయని ఈ సర్వే వెల్లడించింది. ఎంఐఎం పార్టీకి ఒకే ఒక సీటు పక్కాగా రాబోతుందట. ఉద్యమ పార్టీ అయిన గులాబీ పార్టీ కూడా కేవలం ఒక్క సీటుకు మాత్రమే పరిమితమైందట. ఇదిలా ఉండగా ఈ సర్వే సంస్థ ఏపీ ఎన్నికలపై కూడా తమ రిపోర్టును విడుదల చేసింది. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి 17 సీట్లు వస్తాయట. ఇందులో 12 సీట్లు తెలుగుదేశం, 4 సీట్లు బీజేపీ, ఒక్క సీటు జనసేనకు వస్తాయని ఈ సర్వే సంస్థ వెల్లడించింది. మరి ఇందులో ఎంత మేరకు వాస్తవం ఉందో తెలియాలి.